ఈ వీడియోలో అరటి పిలకలు షార్ట్ వీడియో. ఇదిగో చూడండి, భూమిలో ఉన్నటువంటి ఈ అరటి పిలక ఒక పొట్లకాయ మాదిరిగా అలా ఉంది. ఆ తర్వాత ఇక పొట్లం కట్టుకొని ఇలా వస్తుందన్నమాట. ఇలా వస్తాయి ఇలా. ఇది చూడండి, ఈ కొన అంచు గుచ్చుకుంటున్నట్టుగా గుచ్చుకోదు, అది అంత సూదిగా ఉంటుంది. సో ఏమి నిర్మాణము, ఏమి నిర్మాణము ఈ ప్రకృతిలో ఉన్నది. అంతకన్నా చిన్నది చూడండి పిలక. అబ్బబ్బబ్బబ్బబ్బా, పొట్లం. ఇగో పొట్లం విచ్చుకుంటుంది. పేపర్ ఎట్లా పొట్లం మన చేత్తో తిప్పగలం, దీన్ని మన చేత్తో తిప్పలేం, చిరిగిపోతుంది, పాడైపోతుంది. కానీ దానంతకు అదే అలా ఒక మళ్ళీ నాలుగు రోజుల తర్వాత చూస్తే అది ఆకై కూర్చుంటుంది ఇలా. ఇది అరటి పిలక. పిల్ల పిల్ల బాబు పాప ఎంత అందంగా ఉంటారో ఇవి ఎంత అందంగా ఉంటారు.